నా విన్నపము, మనము జూన్ జూలైలో వర్షాకాలంలో మనము వరి వేసినా కానీ మళ్ళీ మనం ఫిబ్రవరిలో కానీ మా జనవరి ఫిబ్రవరిలో మాత్రం పంట మార్పు చేయాలన్న ఆలోచన. మనకు ఇవి వరి వేయడం వల్ల మళ్ళీ నెక్స్ట్ వరి వేయడం వల్ల దాంట్లో భూమిలో ఉన్న దానికి భూమిలో ఉన్న బలము అనేది లఘు అనేది లేకపోవడం వల్ల మనం ఎక్కువ యూరియాని బీసుని ఇవి జల్లుకుంటూ మనము పోటీగా మనము 40 బస్తాలు 50 బస్తాలు పండిస్తూ ఉంచుకుంటూ భూమిని నేలని పాడు చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ వాళ్ళు సహకరించి మండల్ వైజ్గా ఈ మండలంలో పల్లి వేయండి, ఈ మండలంలో నువ్వేయండి, ఈ మండలంలో సోయా వేయండి అని చెప్పేసి మేము సబ్సిడీ వాళ్ళు విత్తనాలు సబ్సిడీ ఇచ్చి రైతులకు సహకరిస్తే వేయడానికి కూడా రైతులు ముంగడికి వస్తారు. గవర్నమెంట్ అవి వేసిన పంటని కొనడానికి కూడా వాళ్ళు వచ్చిండ్రు అనుకోండి, గవర్నమెంట్ కొనడానికి వచ్చినప్పుడు రైతులు ఏ పంటనా వేయడానికి కూడా ఆలోచిస్తారు. ఇది గవర్నమెంట్ కూడా కొంచెము రైతులకు అవగాహన కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అంటే గతంలో ఎట్లుంటుండే, మీ పేరేంటి?
నా పేరు ఖ్యాతం శ్రీనివాసు. ఇంతకుముందు గతంలో ఎక్కువ పశువుల ఎరువుతో పండించే వాళ్ళు. ఇప్పుడు ఏమైంది అంటే మొత్తం ఫర్టిలైజర్తోనే ఇదైంది. పశువుల ఎరువుని వేయడం తక్కువైపోయింది. మనలో నాణ్యత అనేది పోతుంది, పంటలో నాణ్యత పోతుంది, అంత కెమికల్ లాగానే తయారవుతుంది. ఇప్పుడు మనకు ఎండాకాలం పంటలో మనము ఫిబ్రవరిలో గిట్లా వేసినట్లయితే పల్లి కానీ, మక్కలు కానీ, సోయా కానీ, నువ్వులు కానీ ఏది వేసినా ఒక నూనె, ఇప్పుడు మనం నూనె పట్టిస్తాం, అది కల్తీ కాకుండా మనకు ఒరిజినాలిటీగా కూడా వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి.
మీరు రైతులకు సందేశం ఏమిస్తారు?
సందేశం ఏంటి అంటే పంట మార్పు చేయమని అంటున్నాను. ఇప్పుడు ఈ వానాకాలం వేసింది అదే, ఎండాకాలం అదే వేయకుండా పంట చేంజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
సరే.